ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ కుంభరాశిలో ఉంటాయి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. కుంభరాశి వాళ్ళకి ఏలినాడు శని చివరి భాగం నడుస్తోంది. అయితే గురువు యొక్క సంచారం అధిక కాలం బాగుంది. రాహుకేతులు బాగాలేదు, మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. మరి పెద్దగా ఇక్కడ అనుకూల విషయాలు ఎంతలా ఉంటాయి అనుకుంటామో ప్రతికూల విషయాలు కూడా మరి ఉంటాయి. ప్రతి విషయంలోనూ కొన్నిసార్లు తెలివిగాను కొన్నిసార్లు అసహనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. అన్ని విషయాల్లోనూ కూడా మీ యొక్క గౌరవ మర్యాదలు భంగం కలగకుండా ఉండేలాగా మీ ప్రవర్తన చూసుకుంటూ గడపండి. రోజువారీ కార్యక్రమాల విషయమై మీరు స్థిరచిత్తంతో ప్రవర్తింపగా కొత్త కొత్త సమస్యలు అందుకుంటారు. కుటుంబ విషయాలు పరిశీలిస్తే అనవసర కలహాలకు, కుటుంబ సమస్యలకు పరిష్కారం అవకాశం ఇచ్చేలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. గురుబలం అనుకూలం వలన పెద్ద స్థాయి ఇబ్బందులను కుటుంబ విషయంగా ఈ రాశి వాళ్ళు తప్పించుకునే అవకాశం వస్తుంది. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే బాగా ఓర్పుగా వ్యవహరించే అవకాశం వస్తుంది. అలాగే పనులు వేగంగా సాగుతాయి. అనవసర ఆలోచన చేయవద్దు. వ్యాపారస్తులకు అంతా శుభఫలితాలే ఉంటాయి. అయితే ఏదో తెలియని అసంతృప్తి ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి సలహాలు, సహకారం లభించి సత్ఫలితాలు అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు చాలా బాగా చేస్తారు. ధనకారకుడు గురువు మీకు ఇబ్బంది మీకు యోగించిన దృష్ట్యా ఆదాయం ఏం అంతా మీ ఆలోచనల మేర సాధిస్తారు. ఇబ్బందులు లేనటువంటి జీవితాన్ని, కాలక్షేపాన్ని పొందే అవకాశం వస్తుంది. రుణ విషయాలు పరిశీలిస్తే రాహుకేతు సంచారం మంచిది కాదు, జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్య విషయంలో రోగం ఒకటి, వైద్యం ఒకటి బాగా మా ఆ విధంగా జరిగే అవకాశం వస్తుంది. తద్వారా ఇబ్బందులు పడే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఈ రాశి వాళ్ళకి ప్రస్తుతం ఉన్నటువంటి సంచారంలో అన్ని విధాలుగా కూడా వర్కర్స్ ప్రాబ్లం తప్పదనే చెప్పాలి. మరి ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు అన్ని కార్యక్రమాలు కూడా విజయంగా సాగుతాయి. ఏదో తెలియని భయం వెంటాడుతుంది. ఉద్యోగంలో కొత్త ప్రయోగాలు చేస్తారు. ఉద్యోగం ఆరోగ్యం బాగా కాపాడుతూ ఉంటూ కాలక్షేపం చేసే అవకాశం వస్తుంది. రాహు ప్రభావంగా మీకు సర్వీసెస్కు తగినటువంటి గుర్తింపు అందదు. అలాగే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరిని నమ్మి ఏ పని చేయవద్దు. గర్భిణీ స్త్రీల విషయంలో ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ కూడా అనవసర భయాందోళనలు పెరిగి చికాకులు పొందే అవకాశం వస్తుంది. దేవి భాగవతం పారాయణ చేయండి. ఒంటరిగా ఉండవద్దు. దుర్గా దక్షిణామూర్తి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం మంచిది. ధనిష్ట మూడు నాలుగు పదాల వారికి ప్రత్యేకంగా మరి తరచుగా మోసానికి గురవుతూ ఉంటారు. శారీరక ఇబ్బంది ఉంది అనే భావన మీకు అనేక సందర్భాల్లో ఎదురవుతుంది. తెలివితేటలు తరచుగా నశిస్తూ ఉంటాయి. చేయవలసిన పనులు ఆపివేసి అనవసర వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగ విషయంగా అంతా బాగుంటుంది. ఏదో తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి అవసరానికి కావాల్సిన విషయంలో డబ్బులు అందేటువంటి అవకాశాలు తగ్గుతూ ఉంటాయి. లక్ష్యాలు సమయంలో పూర్తి చేయగ పూర్తి చేయరు అని చెప్పి చెప్పుకోవాలి. శతభిష నక్షత్రం వాళ్ళకి సామాజికంగా ఉన్న ఆరోగ్య సమస్యలు మీకు బాగా ఇబ్బందులు కలుగజేస్తూ ఉంటాయి. అలాగే వ్యాపారంలో మీరు తీసుకున్న నిర్ణయాలు బాగుంటాయి. మరి మీకు పబ్లిక్ రిలేషన్స్ కొంచెం చికాకులు సృష్టిస్తాయి. గొప్ప కోసం డొనేషన్స్ వంటివి చేయవలసి వస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్త. కుటుంబంలో మరి పెద్దలు పిల్లలు విషయంలో మీకు సంతృప్తికరమైన ఫలితాలు అంటూ ఉంటాయి. పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు విచిత్రంగా ఉంటాయి. డబ్బు ఉండి అప్పులు చేయడం, కొన్నిసార్లు డబ్బు ఉండి అప్పులు తీర్చకపోవడం వంటివి చేస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యం తగ్గడమే కాదు, అనుమానాలకు కూడా అవకాశం అధికంగా ఉంది. నేత్రబాధలు ఉన్నవారికి చికాకులు ఉంటాయి. చాలా సందర్భాల్లో అనాలోచితంగా ప్రవర్తించడం సహజ లక్షణంగా మారిపోతుంది. సొంత డ్రైవింగ్ తగ్గించండి. శని రాహు కేతువులు తరచుగా శాంతి చేయించండి. రోజు ఇంద్రాక్షి స్తోత్రం పారాయణ చేయడం, పిప్పలాదకృత శని స్తోత్రం పారాయణ చేయడం శ్రేయస్కరం. శనివారం రోజు బట్టలు చెప్పులు వంటి దానం చేయడం వలన శుభ పరిణామాలు చేకూరుతాయి. గౌరీ శంకర రుద్రాక్ష ధరించడం ద్వారా మానసికంగా ధైర్యం పెరిగే అవకాశం వస్తుంది. మీనరాశి.